కావున అందరూ సరే వచ్చి లక్కీ డ్రా కూపన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులందరి విజ్ఞప్తి, మన తెలగ కార్తీక వన సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. కావున యావన మంది భక్తులు విచ్చేసి ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే
ఏంటమ్మిక అన్ని వీడియోలో నువ్వే ఉంటున్నావు?
లక్కీ డ్రా మెగా కండక్ట్ చేయడం జరుగుతుంది. కావున ఆడవాళ్ళందరూ ఈ పాటలో పాల్గొని ఈ కోరుకుంటున్నాం.
మనం చూసావా కార్తీక మాసాన్ని? ఆ? మేలోని కార్తీక దీపం పెట్టినప్పుడు. నీకు తెలీదా అసలు? యూట్యూబ్ రాలేదా నీకు? నడవండి, నేను కూడా వస్తాను. తిరిగేసారా చుట్టూ? వచ్చారా? ఆ? నేను అతను ఎదుగుతున్నాను, ఆయన ఇప్పుడు కనబడట్లేదు.
అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. కార్తీక మాసం కదండి. మా ఊర్లో వన సమారాధన జరిగిందండి. ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు. అందరూ వచ్చి ఉసిరి చెట్టు దగ్గర దండం పెట్టుకుని వెళ్తున్నారు భోజనానికి. అలాగే ఇక్కడ పిల్లల డ్యాన్సులు, గిఫ్ట్లు, హౌసీలు అవన్నీ ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ వీళ్ళందరూ చాలా బాగా కండక్ట్ చేశారు. అది మీకు రియల్గా పెడేస్తున్నాను, ఇంకా ఒరిజినల్గాని చూడండి, చూసి ఆనందించండి, లైక్ చేయండి.
జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే హౌసీ అందరికీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కావున అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే డ్యాన్స్ చేసిన పిల్లలు ఎవరైనా ఉంటే స్టేజ్ దగ్గరకు వచ్చి కమిటీ వాళ్ళు తీస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
భోజనానికి వెళ్ళడం కష్టమే, భోజనానికి వెళ్ళడం కష్టమే.
భక్తులందరికీ విజ్ఞప్తి, మన తెలగ కార్తీక
మీరు వెళ్ళండి.
డాన్స్ అఖిల.
తులసి గోకవరంలో కదా ఉంది. ఇంకా వీడియో తీస్తున్నాను. పేరెంట్లు అందరూ. అందరూ.
మనసులో తలిచిన చాలే, చిటికెలో నీకే ఎదురవుతానే. కనులతో అడిగి చూడే, ఎంతో సంతోషం నింపేస్తానే.